మనం ఏదైనా ఒక వస్తువుని కొనుక్కున్నప్పుడు ఆ వస్తువు ఎలా వాడాలి, వాడకూడదు అన్న విషయానికి మనకి చిన్న మాన్యువల్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఆ విధంగా వాడినట్లయితే మనకి వస్తువు బాగా పనిచేస్తుంది, లేకపోతే వస్తువు చెడిపోవడం అనేది జరుగుతుంది. మరి ఆరు అడుగుల మానవుణ్ణి సృష్టించిన దేవుడు నీవు ఎలా జీవితం గడపాలి, ఎలా గడపకూడదు, నీవు దేవుడు చెప్పినట్టు కాకుండా ఇష్టానుసారంగా జీవితం గడిపితే నష్టపోతావు అన్న విషయాన్ని మనకి ధర్మశాస్త్రాల్లో చెప్పడం జరుగుతుంది. అవే మనం మాన్యువల్స్ అనుకోవచ్చు. మరి ఆ ధర్మశాస్త్రాల్లో ఉన్న విషయాన్ని మనం ఖచ్చితంగా వినాలి. లేకపోతే ఒక మానవుడు తయారు చేసిన వస్తువు మాన్యువల్లో చెప్పినట్టు వాడకపోతే ఎలా పాడైపోతుందో, మన యొక్క ధర్మశాస్త్రాల్లో ఉన్న విషయాన్ని తెలుసుకుని ఆ విధంగా పాటించకపోతే మనిషి కూడా పాడైపోతాడు, చెడిపోతాడు. అది మన ధర్మశాస్త్రాలు తెలియజేస్తున్నాయి. భగవద్గీత పదహారో అధ్యాయం ఇరవై మూడో శ్లోకంలో తెలియజేయడం జరుగుతుంది. ఎవడు శాస్త్రోక్తమగు విధిని విడిచిపెట్టి తన ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించును అట్టివాడు పురుషార్థ సిద్ధిని గాని, సుఖమును గాని, ఉత్తమగతి యగు మోక్షమును గాని పొందనేరడు. చూడండి, ఈ వాక్యంలో చాలా క్లియర్గా చెప్పడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఖురాన్లో చెప్పడం జరుగుతుంది. మూడో అధ్యాయం నాలుగో వాక్యంలో, ఇక నుండి అల్లాహ్ ఆజ్ఞలను ధిక్కరించే వారికి కఠిన శిక్ష పడడం తథ్యం. అదేవిధంగా బైబిల్లో తెలియజేయడం జరుగుతుంది. ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం యాభై ఎనిమిదవ వాక్యంలో, నీవు జాగ్రత్త పడి ఈ ధర్మశాస్త్రమును అనుసరించి ఈ గ్రంథంలో రాయబడిన విషయములను అనుసరించి గైకొనుచు నీ దేవుడైన యెహోవా అను ఆ మహిమగల భీకర నామమున భయపడని ఎడల యెహోవా నీకును నీ సంతతికిని ఆశ్చర్యకరమైన తెగుళ్ళను కలగజేసెను. అవి దీర్ఘకాలమును గొప్ప తెగుళ్ళుగా చెడ్డ రోగములుగా ఉండును. చూడండి, ఏ విధంగా చెప్తున్నాడో చూడండి. మనకి దేవుడు హెచ్చరిక చేయడం అనేది జరుగుతుంది మన యొక్క ధర్మశాస్త్రాల్లో. మనము దేవుడు చెప్పినట్టు ధర్మశాస్త్రాల్లో ఉన్న విషయాన్ని తెలుసుకుని వాటిని పాటించి ఆచరించాలి. లేదు నా జీవితం నా ఇష్టం అని మనం చేసినట్లయితే మనము ఎక్కడ నష్టపోతామనేసి, మన జీవితం నాశనం అయిపోతుందనేసి దేవుడు హెచ్చరిక చేయడం అనేది జరుగుతుంది. మరి మనమందరం కూడా మన యొక్క ధర్మశాస్త్రాలను చదువుదాం, ఆచరిద్దాం, పాటిద్దాం.